మేము ఆల్రెడీ డిసైడ్ అయినాం, మంచి విద్యావంతులకు వేయాలని డిసైడ్ అయినాం, తప్పకుండా బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపిస్తామని చెప్పి వారే వచ్చి చెప్తున్నటువంటి సందర్భాన్ని కూడా మనం చూసినాం చూసినాం కాబట్టి కాబట్టి మనం కొంచెం కష్టపడితే మన మన గ్రామాల్లోకి వెళ్ళి మన కార్యకర్తల్ని కదిలించి ఓటర్లు కనుక కలిస్తే తప్పకుండా ఈ ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో గులాబీ జెండా ఎగిరి తీరుతుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. మిత్రులారా, మీ అందరికీ తెలుసు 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 ప్రభుత్వం వచ్చి ఐదు నెలలైంది నెలలైంది ఈ ప్రభుత్వము అనేక హామీలు ఇచ్చింది. ముఖ్యంగా చాలా మంది నిరుద్యోగ యువత ఉన్నారు కాబట్టి జాబ్ క్యాలెండర్, జాబ్ నోటిఫికేషన్స్, నిరుద్యోగ భృతి, మెగా డిఎస్సి, ఉద్యోగస్తులకు డిఏ, పిఆర్సి, ఎటువంటి రుసుము లేకుండా ప్రభుత్వ పరీక్షలు నిర్వహించడము, ఈ ఏ ఒక్క హామీ కూడా ఇప్పటి వరకు నెరవేరలేదు. దాని మీద కనీసం చర్చ లేదు చర్చ లేదు. ఈ సందర్భంగా మీ అందరిని నేను అడుగుతున్నా అడుగుతున్నా ఈ హామీల మీద ప్రభుత్వాన్ని ఎవరు ప్రశ్నించాలి? ఎవరు ప్రశ్నించాలి? ఎవరు పోరాటం చేయాలి? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి పోరాటం చేయగలుగుతాడా? ప్రశ్నించగలుగుతాడా? ప్రభుత్వాన్ని నిలదీయగలుగుతాడా? కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి నన్ను మీరందరూ ఆశీర్వదించి మండలి పంపిస్తే నిగ్గదీసి నిలదీసి గొంతెత్తి గర్జించి తప్పకుండా పోరాటం చేసి ప్రభుత్వం యొక్క మెడలు వంచి తప్పకుండా ప్రజలకు న్యాయం జరిగేలాగా చూస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా చేస్తా ఒకటి ఒకటి రెండోది ఈ మధ్య కాలంలో జీవో నెంబర్ నెంబర్ నలభై ఆరు ఆరు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ మీద చాలా చర్చ జరుగుతా ఉంది. ఏ ప్రభుత్వమైనా కూడా ప్రజలకు మంచి చేయాలనేటువంటి కోణంలోనే ప్రభుత్వ జీవోలను విడుదల చేస్తూ ఉంటది. మన గత ప్రభుత్వం కూడా మేలు జరుగుతుందనేటువంటి ఉద్దేశంతో జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ విడుదల చేయడం జరిగింది. అయితే అయితే ఒక్కోసారి ప్రజానాడిని పట్టడంలో కానీ, అధికారులు ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ కారణంగా కానీ, లేదా ఇతరత్ర.